ఎవ్రీవన్, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? మేమైతే సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకుని పిల్లలతో ఉట్టి కొట్టిద్దామని చెప్పేసి తాడుకైతే ఇలా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసుకున్నాము. ఉట్టికి కూడా ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నీ చుట్టేసి నీట్గా అయితే డెకరేట్ చేసుకొని అందులో కొన్ని కాయిన్స్, ఫ్లవర్స్ అయితే వేసి రెడీ అయితే చేసుకున్నాము. ఇక మా ముగ్గురి పిల్లలను రాధాకృష్ణుల్లాగా అయితే రెడీ అయితే చేసాము. రెడీ అయిన తర్వాత పిల్లలతో కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్న తర్వాత పిల్లలతో అయితే ఉట్టి అయితే కొట్టించేస్తున్నాము. మా హిరణు, జస్విత, ప్రజ్ఞ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ఉట్టి కొట్టిస్తుంటే. వాళ్ళైతే చూడండి తెగ ఎంజాయ్ చేసేస్తున్నారు. ఇద్దరు కలిసి, ముగ్గురు కలిసి అయితే ఎలా కొడుతున్నారో చూడండి. లాస్ట్లో అయితే ఈ చిన్ని కృష్ణయ్య వచ్చేసి ఉట్టి అయితే కొడుతుంది చూడండి. కొడుతుందో లేదో అని చూస్తే అస్సలు కొట్టడానికి రావట్లేదు జస్వితకు. ఇక తర్వాత లాస్ట్లో అయితే ప్రజ్ఞ బలంగా కొట్టేసింది, ఉట్టి అయితే పగిలిపోయింది. కొట్టడంలో అయితే ప్రజ్ఞ అయితే విన్ అయిపోయింది. నేనే ఉట్టి కొట్టానని చెప్పేసి కాయిన్స్ అన్ని తనే తీసుకుంది. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్? మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్ చేయండి.